హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? పెళ్ళికి రెడీ అయ్యామండి. మా మరిది కూతురు పెళ్ళికి మా చెల్లెలు వాళ్ళ ఇంటి నుండి ఇక్కడ పోర్టికోలో కొద్దిసేపు వీడియో తీసుకుని వెళ్ళాము. ఈ విధంగా చెట్ల దగ్గర వీడియో తీసుకుందామంటే నిలబడి ఈ విధంగా వీడియో తీశానండి. ఓకే అండి, పెళ్ళి మండపం వెళ్ళాక వీడియో తీస్తాను. మా బంధువులు ప్లస్ జీలకర్ర బెల్లం ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా తర్వాత తలంబ్రాలు, తాళిబొట్టు అన్నీ నెక్స్ట్ వీడియోలో చూస్తారండి. ఓకే అండి, బాయ్. ఓకే అండి, కళ్యాణ మండపానికి వచ్చేసాము. ఈ ఫంక్షన్ హాల్కు ఈ విధంగా పెళ్లి కూతురు రెడీ అయిందండి. వీడియో తీస్తాను. మా పక్కన శ్వేత కూడా ఉంది చూడండి. ఓకే అండి, ఇక్కడ మా ఆడబిడ్డలు ఇద్దరు ఉన్నారు. ఈమె చిన్న ఆడబిడ్డ, ఇంకా పెద్ద ఆడబిడ్డ కూడా ఇక్కడనే ఉందండి. ఈమె మా పెద్ద ఆడబిడ్డ. మార్నింగ్ 10:30 మ్యారేజ్ అండి. ఇక్కడ అంత కోలాహలంగా ఉంది. సౌండ్ తీశాను. బ్యాండ్ సప్పులతో అంతా బ్యాండ్ సప్పులతో కోలాహలంగా ఉంది. ఓకే అండి, ఈ విధంగా శబ్దాలతో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పీటల మీద కూర్చోబెడుతున్నారు. ఓకే అండి, ఇక్కడ అందరూ రెడీగా ఉన్నారు చూడండి. మా ఆడబిడ్డ ఇక్కడనే ఉంది. ఇక్కడ మా పెళ్లి కూతురు వాళ్ళ పెద్దమ్మ అండి, పెద్ద పెద్దమ్మ ఇద్దరు ఉన్నారండి పెద్దమ్మలు ఆమెకు. ఇక్కడ మా శ్వేత, మా ఆడబిడ్డ కూడా ఉన్నారు. అందరినీ ఒక వీడియో తీస్తా అని అడిగి తీసుకుంటున్నానండి. అందరూ రెడీ పీటల మీద కూర్చోబెడుతున్నారు. ఇక్కడ అయ్యగారండి, చిన్న అబ్బాయి ఉన్నాడు, ఆయననే మంత్రాలు చదువుతున్నాడండి. ఇక్కడ మా మరిది ఫస్ట్ తోటి కోడలండి. వీడియో తీస్తా నిలబడండి అంటే నవ్వుతున్నారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వాళ్ళ చిన్న పాప అండి, అంటే ఇంకా వీళ్ళ మమ్మీ చనిపోయిన తర్వాత ఇంకో తోటి కోడలు చేసుకున్నారండి. ఈ పాప తృతీయ పుత్రిక, ఆమె ఫోర్త్ అమ్మాయి అండి, లాస్ట్ అమ్మాయి. ఇంకో అమ్మాయి కూడా ఉంటుంది. ఓకే అండి, ఇక్కడ అయ్యగా అబ్బాయి ఈయననే అండి, పూజారి గారు మంత్రాలు చదువుతున్నాడు. ఒక పెద్ద పూజారి గారు ఉన్నాడు, ఈయన కళ్యాణం చేయిస్తున్నాడు అండి. మంత్రాలు బాగా చదువుతాడండి, పూజ బాగా చేయిస్తాడు. ఓకే అండి, ఈ విధంగా కోలాహలంగా ఉంది, గందరగోళంగా సప్పుళ్ళతోటి ఈ విధంగా రణగుణ ధ్వనిలాగానే ఉందండి. బ్యాండ్ సప్పుడు, మంత్రాల సప్పుడు అన్నీ. ఇక్కడ మా చిన్న తోటి కోడలండి, లాస్ట్ అమ్మాయి. మా చెల్లి కూడా కూర్చో.
హరి ఓం, హరి ఓం, హరి ఓం. అచ్యుతామదే అచ్యుతామచ్యుతృప్తికా అచ్యుతాః. తదంగక్రీడా నమస్తాయ సమర్పయతే తస్య ధ్యాయేన.
ఓకే అండి, మేము మా చిన్నాడి బిడ్డ ఈ పెళ్లి కూతురు పక్కన నిలబడ్డది. ఇది ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టించారండి. ఎందుకంటే కరెక్ట్ టైంకి జీలకర్ర బెల్లం పెట్టాలని పెట్టించారు. ఈ విధంగా చూశారు కదా, సౌండ్ ఎలా వస్తుందో, అంత క్రౌడ్గా ఉంది కదండి. ఈ విధంగా ఉందండి. అన్ని శబ్దాలతో, పూజారి మంత్రాలతో, మంగళవాద్యాలతో అన్ని ఈ విధంగా ఉందండి మండపము, పెళ్లి మండపము. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఇప్పుడు తలంబ్రాల ప్రోగ్రాం కూడా ఉంటుందండి. మా ఆడబిడ్డ అందరం ఇక్కడనే ఉన్నాము. వాళ్ళ మనవరాలండి ఆమె. ఇప్పుడు కూర్చోబెడతారండి అమ్మాయిని అబ్బాయిని తలంబ్రాల ప్రోగ్రాం కొరకు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye. ఈ విధంగా మొత్తం ఫంక్షన్ హాల్ ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మళ్ళీ జీలకర్ర బెల్లం మళ్ళీ పెట్టిస్తున్నారు చూడండి. ఆ తెర తీసిన తర్వాత తెర పెట్టి జీలకర్ర బెల్లం పెట్టారండి. ఇప్పుడు తెర తీసిన తర్వాత ఈ విధంగా పెడుతున్నారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.
ఈ విధంగా అయిందండి ఫంక్షన్ అంతా. ఇప్పుడు తలంబ్రాల ప్రోగ్రాం ఉంటుందండి, అది కూడా చేస్తాను. ఓకే అండి, కీప్ వాచింగ్.
సర్వస్య అమృతం ప్రాణాయామ అపానో ప్రాణాయామ సుముహూర్తేన సులగ్నేన లక్ష్మీనమోస్తేన సావధాన.
ఓకే అండి, అందరు ఒకరొకరుగా వస్తున్నారు. ఇక్కడ మా చెల్లి, మా మరద, పెద్ద మరదలు, అమ్మ కూర్చుని ఉన్నారు చూడండి. ఈ విధంగా ఇక్కడ ఉన్నారండి. ఇంకా ఒకరొకరిని వీడియో చేస్తాను చూడండి. ఓకే అండి, ఈ లవ్ ఇది ఫస్ట్ లవ్ అండి. ఇది ఇంకా ఎవ్వరు రాలేదు అతిథులంతా, ఇంకా పెళ్ళి టైంకి వస్తున్నారండి. 12, 10:30 కాబట్టి ఇంకా 11:30, 12కు మెల్లమెల్ల స్టార్ట్ అవుతారు. ఇక్కడ పెళ్ళి కూతురు చెల్లెలండి. ఇక్కడ తోడి పెళ్ళి కూతురు ఈ పాపనే, లాస్ట్ కూతురు అండి అమ్మాయి. ఓకే అండి, చింటుకు హాయ్ చెప్పమంటే చెప్తుంటే వీళ్ళు వాళ్ళ పెద్దమ్మలు అండి. ఈ పాప పెద్దమ్మలు, పెద్దమ్మ కూతురు. ఇక్కడ మా చిన్నాడి బిడ్డ భర్త అండి, ఇక్కడ కూర్చున్నాడు. ఇక్కడ మా తమ్ముని కొడుకు బన్ను, ఇంకా ఈ అబ్బాయి వేరే ఎవరో కూర్చున్నారండి. ఇక్కడ మా పెద్ద తమ్ముడు అండి, మా హస్బెండ్ కూడా కూర్చున్నారు. వెనక మా బావ అందరూ, అక్కడ మా అన్న, మా పెద్ద బిడ్డ భర్త అందరూ కూర్చున్నారండి. ఇక్కడ మా రిలేటివ్స్ అండి. ఇక్కడ వీళ్ళు మా పెద్ద వీళ్ళంతా రిలేటివ్. ఈయన మా పెద్ద బిడ్డ హస్బెండ్ అండి. ఈ పాప మా మేనకోడలు భర్త, ఈ బాబు. ఓకే అండి, ఈ విధంగా ఒక్కొక్కరు మెల్లమెల్లగా వస్తున్నారండి. నేను వీడియో తీస్తున్నాను ఎవరెవరు వస్తున్నారు అని. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా పెద్ద బావ అండి, మా మామయ్య వాళ్ళ అన్న కొడుకు. ఈ విధంగా వీడియో తీస్తున్నానండి. ఇక్కడ మా రిలేటివ్స్ ఇద్దరు ముగ్గురు వచ్చి కూర్చున్నారు చూడండి. పెళ్లి మంటపానికి వచ్చారండి. ఇక్కడ అందరు కూర్చున్నారు. ఇంకా ఇక్కడ పెళ్లి కూతురు, మా మరిది, తోటికోడలు కూర్చున్నారండి పెళ్లి కూతురు పక్కన. మా మూడో తోటి, సెకండ్ తోటి కోడలు వెనక నిలబడ్డదండి పెళ్లి కూతురు పక్కనే, ఎందుకంటే ఏమన్నా అవసరం ఉంటుందని. ఈ విధంగా తలంబ్రాలకు రెడీ చేసి పెట్టుకున్నారండి. మంగళారతులు మళ్ళీ ముట్టిస్తారు ఇప్పుడు, అక్కడ పక్కకు పెడుతున్నారు కొద్దిగా. ఇప్పుడు తలంబ్రాల ప్రోగ్రాం ఉందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యాండ్ మేళాల సప్పుడు చాలా ఉంటుందండి.
వినపడతలేదు కానీ ఇక్కడ అందరు కూర్చున్నారు. మా తోటి మా ఆడబిడ్డ అందరూ. ఈ పాప పెద్ద పాప అండి, ప్రథమ పుత్రిక, మా మరిది, మా ఫస్ట్ మరిది కూతురు అండి. ఈ పాప మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయిందండి. ఇక్కడ శ్వేత వాళ్ళ అత్తమ్మ కూడా కూర్చుని చూడండి. ఇక్కడ వాళ్ళ ఆడబిడ్డ, శ్వేత వాళ్ళ ఆడబిడ్డ. ఇంకా అందరు కావాల్సిన వాళ్ళందరూ మెల్లమెల్లగా ఒక్కొక్కరు వస్తున్నారండి. అందరినీ బాగున్నా అని పలకరిస్తున్నాము. ఈ పాప మా శ్వేత వాళ్ళ తోటి కూడా మాకంటే ముందే వచ్చినా అని చెప్తుందండి. ఇక్కడ అంతా రిలేటివ్స్ అండి వీళ్ళంతా. అందరినీ పలకరించుకుంటూ వీడియో తీస్తున్నాను. ఈ విధంగా కళ్యాణ మండపం ఉందండి. ఇక్కడ మా మామయ్య వాళ్ళ అన్న కోడళ్ళు అండి వీళ్ళంతా. హాయి చెప్పమంటే చెప్తున్నారు. మా మామయ్య వాళ్ళ కూతురు, మా పెద్ద మామయ్య వాళ్ళ కూతురు కోడలండి. ఈ విధంగా వీడియో తీశానండి. అందరూ ఒకరొకరు మెల్లమెల్లగా వస్తున్నారు. ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ టీవీలో కూడా చూపిస్తున్నారు. కొందరు టీవీలో చూస్తున్నారు, కొందరు అక్కడ ఉన్నారు. ఇక్కడ అంతా రిలేటివ్స్ అండి అంతా. ఈ పెళ్లి కూతురు పెద్దమ్మ, రెండో పెద్దమ్మ ఈమె. అందరి తరపు వాళ్ళు వస్తున్నారండి. ఒకరొకరు అందరినీ పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుందండి ఆమె. మా తోటికోడలు వాళ్ళ అక్క, ఆమె వీళ్ళ చెల్లెలు చనిపోయిందండి. మళ్ళీ చేసుకున్నాడు మా మరిది వేరే అమ్మాయిని. ఆ అమ్మాయికి ఒక చిన్న కూతురు అండి, అంతే. ఇక్కడ అంతా మళ్ళీ వీడియో తీస్తున్నానండి. అండి అన్ని ఐటమ్స్ తింటున్నారు. స్నాక్స్ అన్నీ ఇస్తుంటే అందరు తింటున్నారండి ఒకరొకరు. ఈమెకు మా మామయ్య తోటి కోడలు అండి, పెద్ద మామయ్య తోటి కోడలు, పెద్ద మామయ్య కోడలు. ఇక్కడ ఇంకా చేయించాను కదండి. ఇప్పుడు ఇప్పుడు అందరు వస్తున్నారు, మళ్ళీ చేయిస్తున్నాను. కొందరు స్నాక్స్ తింటున్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ కూడా మా రెండో మామయ్య తోటి కోడలండి. మా మామయ్య మూడో మామయ్య, మా మామయ్య మూడో ఆయన అన్నదమ్ముల. వీళ్ళంతా సెకండ్ మామయ్య తోటి కోడలండి.
సెకండ్ మామయ్య కోడలు అండి, వాళ్ళ కూతుర్లు వీళ్ళిద్దరండి, తోటి కోడలు కాదు. ఓకే అండి, ఈ విధంగా వాళ్ళ అందరూ వచ్చారండి, వాళ్ళ కూతుళ్ళతోటి మనవరాళ్ళతోటి అందరూ. ఈ విధంగా అందరినీ కలిసినట్టు ఉంటుందని ఫోన్ చేసిన. మా శ్వేత ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ అందరు ముగ్గురు కూర్చున్నారు. మా అమ్మ వాళ్ళు టీవీలో చూస్తున్నారు ప్రోగ్రాము. ఇక్కడ మా లాస్ట్ తోటి కోడలు, ఇంకా వాళ్ళ కూతురు కోడలు, మా పెద్ద ఆడబిడ్డ కూతురు కోడలు కూర్చున్నారు వెనక. ఇక్కడ లాస్ట్ మరిది కూతురు, ఇక్కడ మా పెద్ద తోటి కోడలు, ఇక్కడనేమో వాళ్ళ పెద్దమ్మ, పెళ్లి కూతురు పెద్దమ్మ. ఈ విధంగా ఉన్నారండి అందరూ. ఇక్కడ కార్యక్రమాలు అయితేనే ఉన్నాయండి. మా చిన్న ఆడబిడ్డ ఇక్కడ కూర్చుంది. ఇక్కడ మా ఇద్దరు తోటి కూడా లాస్ట్ ఇద్దరు కూర్చున్నారు. ఓకే అండి, నేను సరిగ్గా వీడియో తీయలేకపోయానండి, నాది స్టోరేజ్ ఫుల్ అని వచ్చింది. శ్వేత వీడియోలో కొద్ది కొద్దిగా తీశాను, అందుకొరకు అన్నీ కవర్ చేయలేకపోయాను. ఫస్ట్లోనే కవర్ చేశాను అన్నీ. ఈ విధంగా స్టార్ట్ అయిందండి తలంబ్రాల ప్రోగ్రాము. చాలా బాగా జరిగిందండి. పెద్ద అయ్యగారు ఈయన అండి, ఈయన చెప్తుంటే ఆ అయ్యగారు చిన్న అయ్యగారు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారండి. కాకపోతే అన్నీ మంచిగా చేశారండి, చాలా బాగా చేశారు. ఈ పాప వాళ్ళ పెద్ద పెళ్లి కూతురు పెద్దమ్మ కోడలండి ఈ పాప. ఈ విధంగా ప్రతి ఒక్కరిని వీడియో తీసి చూస్తున్నానండి. అందరూ ఇంకా దూర బంధువులు మొత్తం లేటుగా వస్తారండి. ఇప్పుడు కొందరు దగ్గర వాళ్ళే వచ్చారు, కావాల్సిన వాళ్ళే వచ్చారండి. 10:30 11 వరకు. ఇంకా అందరు లేటుగా వేరే మ్యారేజెస్ ఉన్నాయని లేటుగా వస్తున్నారండి. ఈ పాప బాబు చూసారా, మా మరిది ప్రథమ పుత్రిక కొడుకండి, కుమారుడు. ఈ విధంగా ఘనంగా జరిగిందండి పెళ్లి కార్యక్రమాలు. ఇంకా మంత్రాలు చదువుతున్నాడు, నేను సౌండ్ తీశాను. ఏసీ ఫంక్షన్ హాల్ కాబట్టి మాకు ఇబ్బంది ఏం కలగలేదండి, చాలా హాయిగా సంతోషంగా ఉన్నాము, చెమటలు లేకుండా. ఏసీ ఫంక్షన్ హాల్ కాబట్టి హాయిగా ఆనందంగా సాగిపోయిందండి ఈ కార్యక్రమాలన్నీ.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కార్యక్రమాలన్నీ ఘనంగా సాగినాయండి. వాళ్ళ ఆడబిడ్డ పెళ్లి కొడుకు అన్న వదినెళ్ళు కూర్చున్నారండి. ఆ వదినెళ్ళు వెనక కూర్చున్నారు, అన్న నిలబడి ఉన్నాడు. అక్కడ మా హస్బెండ్ వాళ్ళ మేనమామ తాంబూలం నీళ్ళు తీసుకుని వెళ్తున్నారండి. ఆయననే మాంగళ్యం కూడా ముక్కించుకొస్తున్నాడు అమ్మాయి మేనమామ తరపున. కొన్ని కారణాల వల్ల అమ్మాయి మేనమామ రాలేదండి, అందుకొరకు ఈయననే చేశాడు అన్ని కార్యక్రమాలు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. తలంబరాల కార్యక్రమం మొదలుపెట్టడానికి మంత్రాలు చదువుతున్నాడండి అయ్యగారు. ఇప్పుడు మంత్రాలు చదువుతారు చూడండి. అరుంధతి నక్షత్రం కూడా చూయించారు, కానీ నేను ఏం చూయించలేకపోయానండి, వీడియో లేదు కాబట్టి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా స్టార్టే కాలేదు కానీ తాళి కట్టిన తర్వాత అరుంధతి నక్షత్రం చేయిస్తారండి. అయ్యగారికి అన్ని ఒక్కలు కుడుకలు ఏవేవో ఇస్తున్నారండి. ఇప్పుడు ఉంగరం మెట్టలు అన్నీ రెడీగా పెట్టుకుంటున్నారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా హడావుడిగా సాగిపోయిందండి పెళ్లి కార్యక్రమాలన్నీ మంచిగా ఘనంగా జరిగాయండి ఈ విధంగా. ఓకే అండి, వీడియో నచ్చితే మా తోటికోడలు దగ్గరికి రమ్మని పిలిచి వీడియో తీశానండి. చాలా మంది అంటుంది, అంత హడావుడి ఉంది కాబట్టి ఒక్క నిమిషం నిలబడి వెళ్ళిపోయిందండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఇక్కడ మా తోటి కోడలు కూతురు, ఇప్పుడు ఆమె కూతురే అండి ఈ పాప. హాఫ్ సారీ వేసుకుంది. అక్కడ ఏందో చేస్తుంటే దగ్గరికి రామ్మ వీడియో తీస్తా అంటే వస్తుంది. హాయ్ చెప్పు చింటన్నకంటే చెప్తుందండి. ఓకే అండి. ఈ పాప మెడిసిన్ చేసిందండి, డాక్టర్ కాబోయే డాక్టరు. ఓకే అండి, కీప్ వాచింగ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.